Hello everyone, అందరికీ నమస్కారం. సో మీకైతే తెలిసిందే, మన త్రిబుల్ ఆర్లో ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ వచ్చినాయి అనుకోండి, ఖచ్చితంగా నేనే లాంచ్ చేస్తాను కదా. సో ఇప్పుడు కూడా మన త్రిబుల్ ఆర్లో డబల్ హెడ్ అయితే కొత్తగా వచ్చింది, అసలు చాలా బాగుంది, దాని పర్ఫార్మెన్స్ కూడా సూపర్గా ఉంది. సో నేను అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే జస్ట్ మీకు ఈ మిషన్ చూపించాలని ఒక ఆతృతలో మీకు ఇది తీసుకొచ్చాను. సో ఒకసారి చూద్దాం రండి, అసలు ఈ మిషన్ ఎలా ఉంది మనకు, సో ఇది ఏంటి అనేది. సో ఇది వచ్చేసి మనకి triple R power plus model వచ్చేసి ఇది double head twenty by thirty six frame size ఉంటుంది. టూ టైమ్స్లో మనకి బ్లౌజ్ అనేది అయిపోతుంది. ఫస్ట్ టైం వచ్చేసి మనకి బ్యాక్ వేసుకునేటప్పుడు ఒక హెడ్ ఆఫ్ చేస్తాము, ఫ్రంట్ వేసుకునేటప్పుడు ఇంకొక హెడ్ ఆఫ్ చేస్తాము. టూ స్లీవ్స్ వేసేటప్పుడు మాత్రం రెండు హెడ్స్ ఆన్ చేసుకొని మరీ రన్ చేస్తాము. సో దీన్ని మరొక పేరు కూడా ఉంది, టైం సేవర్ మిషన్ అని అంటాం దీన్ని. సో ఇది ఇప్పుడు మన త్రిబుల్ ఆర్ ఫ్యామిలీలో వచ్చేసింది. సో త్రిబుల్ ఆర్ పవర్ plus చాలా బాగుంది, దీని పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది, వర్క్ ఫినిషింగ్ కూడా నీట్గా ఉంది. సో నేను అది నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఆల్ ఓవర్ వర్క్ కూడా వస్తుంది. సో మీకైతే డిస్ప్లే వీటన్నిటి గురించి తెలుసు కదా. సో మిషన్ మాత్రం ఒకసారి మొత్తం చూసేసేయండి. సో చూసారు కదా, మన త్రిబుల్ ఆర్లో ఓన్లీ మన కంపెనీ వాళ్ళే కాదండి, అంటే మన త్రిబుల్ ఆర్ తీసుకున్న వాళ్ళే కాదండి, వేరే మిషన్ తీసుకొని సింగిల్ హెడ్ చేసుకొని ఇప్పుడు డబల్ హెడ్ తీసుకునే వాళ్ళు చాలా మంది మా దగ్గర తీసుకున్నారు. సో మీకు వర్క్ ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతున్నారా? ఎందుకు ఇంక ఇబ్బంది పడడం, మన త్రిబుల్ ఆర్లో మన డబల్ హెడ్ అనేది తీసుకోండి, హ్యాపీగా వర్క్ అనేది చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఆ కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, మేము పూర్తి వివరాలు అందిస్తాం. Thank you for watching.